Hello అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. ఇవాళ chilli chicken చేయబోతున్నాను. చాలా ఈజీ రెసిపీ, తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు నా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసి నా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Super taste. మరి చిల్లీ చికెన్కి ఏమేం కావాలో, ఎలా చేయాలో చూడాలి కదా, చూసేద్దాం రండి. మరి వెజ్ chilli chicken కోసం నేను ఇక్కడ four hundred grams boneless chicken తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం మ్యారినేట్ చేసేద్దాం. ఎలా చేయాలో చూద్దాం. మరి two tablespoon ginger garlic paste, one teaspoon salt, one teaspoon pepper powder, one teaspoon vinegar. Vinegar వేయడం వల్ల ఇక్కడ మ్యారినేషన్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఎక్కువ క్వాంటిటీ చికెన్ తీసుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి vinegar, one and half teaspoon అట్లా వేసుకోండి. దీంట్లో ఒక ఎగ్ వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాము. ఇది కలిపేసుకున్నాను. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ మైదా తీసుకున్నాను, పెద్ద టేబుల్ స్పూన్స్ ఉంటాయి కదా దాంతో. ఇప్పుడు వీటిని కూడా కలిపేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకున్నాను. దీన్ని ఒక thirty to forty five minutes marinate చేసుకుందాం. తర్వాత దానికి ఏమేం కావాలో చూపిస్తాను. chilli chicken కోసం ఇక్కడ క్యాప్సికమ్ నేను క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. ఒకటి గ్రీన్ చిల్లీ, కొద్దిగా జింజర్ సన్నగా తరుక్కున్నాను. అలాగే ఇది వెల్లుల్లి, ఇది కూడా సన్నగా తరుక్కున్నాను. ఇప్పుడు chilli chicken కోసం సాస్ తయారు చేసుకుందాము. ఎలాగో చూపించేస్తాను. సాస్ కోసం ఇక్కడ రూమ్ టెంపరేచర్లో మనము ఒక కప్పు వాటర్ తీసుకుందాము. దీంట్లో ఒక టీ స్పూన్ వెనిగర్ వేస్తున్నాను. Two tablespoon soya sauce ఎక్కువగానే వేసుకోవాలి. One tablespoon chilli sauce, మనకి కారంగా ఉండాలి chilli chicken అన్నం కాబట్టి చిల్లీ సాస్ ఎక్కువగానే పడుతుంది. నేను వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. One tablespoon tomato ketchup, one teaspoon pepper powder, one teaspoon salt కలిపేసుకుందాం.
దీంట్లో నేను ఒక టీ స్పూన్ షుగర్ వేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మన సాస్ అనేది రెడీ అయిపోయింది. అలాగే దీంట్లో మనకు థిక్నెస్ రావడానికి ఒక వన్ టేబుల్ స్పూన్ నేను కార్న్ స్టార్చ్ వేస్తున్నాను, కార్న్ఫ్లోరు. దీన్ని కలిపేసుకుందాము. ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయింది. చికెన్ మ్యారినేట్ అయిపోయింది. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో అవి బ్రౌన్ కలర్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను, మళ్ళీ ఆయిల్ వేస్ట్ అవుతుందని. ఇలా అన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇవి ఫ్రై అవ్వడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. వీటిని వెంబటే తిప్పుకోకూడదు, ఎందుకంటే కోటింగ్ ఏదైతే ఉందో అది ఊడిపోతుంది. మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అలాగే ఉంచిన తర్వాత మనము ఆ పీసెస్ అనేది తిప్పుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయిపోయాయి, బ్రౌన్ అయిపోయాయి చూడండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. మనకి పీసెస్ పెద్దగా అయినాయి అనుకుంటే మనం కట్ కూడా చేసుకోవచ్చు. మనకి ఈ కలర్ రావాలి. ఇప్పుడు తీసేసుకొని మిగతా కూడా అలాగే ఫ్రై చేసేసుకుందాం. చాలా జ్యూసీగా ఉంటుంది పీసు, చూపిస్తాను మీకు. అలాగే మీ అందరికీ చికెన్లో చాలా రెసిపీస్ ఉంటాయి. ఏ చికెన్ రెసిపీ ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మిగతా కూడా ఫ్రై చేసేసుకుందాం. తీసేసుకుంటున్నాను ఇప్పుడు. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ఇంకా ఇక్కడ ఆయిల్ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిలే. దీన్ని మొత్తము స్ప్రెడ్ చేసేసుకోవాలి కడాయిలోకి. దీంట్లో స్ప్రింగ్ ఆనియన్స్ వైట్ వేస్తున్నాను దీంట్లో. అలాగే వెల్లుల్లి ఏదైతే కట్ చేసేసుకున్నామో సన్నగా అది, అల్లము, పచ్చిమిర్చి ఒకసారి కలిపేసుకుందాము. పచ్చివాసన పోయే వరకు మనము వీటిని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతావన్నీ వేసేద్దాం. ఆనియన్స్ వేస్తున్నాను. మరి ఎక్కువ కుక్ అవ్వవలసిన అవసరం లేదు మనకి, జస్ట్ ఒక two to three minutes cook చేస్తే చాలు.
మనకి ఇక్కడ చికెన్ అనేది చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీంట్లో వేస్తే చాలా జ్యూసీగా ఉంటుంది ఇది. ఇంకా మనం దీంట్లో ఇప్పుడు ఏదైతే సాస్ తయారు చేసుకున్నామో అది ఒకసారి కలిపేసి దీంట్లో వేసేద్దాం. సో ఇది బాయిల్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనం చికెన్ పీసెస్ వేసేద్దాం. మనకి సాస్ అనేది థిక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి కొంచెం. దీంట్లో లాస్ట్కి కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే కొన్ని నువ్వులు వేస్తే సూపర్గా ఉంటుంది. chilli chicken రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. Juicy juicy chilli chicken ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ముక్క లోపట చాలా సాఫ్ట్గా ఉంది. అలాగే మీకు నా వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thank you for watching my video. Thank you all.